Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనము. మనుష్యులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. ప్రియమైన వర్లరా, మనుష్యులు లక్ష్య పెట్టేది దేవుడు లక్ష్య పెట్టడండి. ఇక్కడ చాలా స్పష్టంగా కనపడుతుంది, యెహోవా హృదయమును మాత్రమే లక్ష్య పెట్టును. దేవుని సన్నిధిలో, దేవుని సహవాసంలో మరి నిలవబడాలన్నా మరి హృదయపూర్వకముగా దేవుని ఎదుట జీవించాలి, ఆత్మానుసారముగా బ్రతకాలి. పైరూపమును ఎప్పుడు కూడా దేవుడు చూడడు. ఎందుకని పైరూపమును మరి మనుషులు చూస్తున్నారు కదా. ఈ రోజున పైరూపం అనేది ఈ సృష్టిలో మానవ జీవితంలో చాలా చాలా విలువైనది. మరి ఎక్కడికి వెళ్ళినా అతని యొక్క ముఖముని కానీ లేకపోతే అతను కలిగి ఉన్న వాటిని, కనపడే వాటిని చూస్తున్నారు. హృదయం అనేది ఎవరికీ కనబడదండి. మరి కనపడని దానికి విలువ లేదు, కనపడే దానికే ఈ సృష్టిలో విలువనుంది. కానీ దేవుడు మాత్రము ఆ హృదయాన్ని లక్ష్య పెడతానంటున్నాడు. ఒకసారి ఆలోచించండి. మరి మోషే యొక్క నత్తి ప్రియమైన వల్ల ఎవరికీ కనపడలేదేమో, కానీ దేవునికి తెలుసు, మోషేకి తెలుసు అతను నత్తివాడని. అయినా మరి అతని యొక్క సామర్థ్యాన్ని దేవుడు చూడగలిగాడు. కాబట్టి మోషేని లక్ష్య పెట్టాడు. ఇశ్రాయేలు ప్రజలకు ప్రియమైన వర్లరా నాయకుడిగా నడిపించి ఉన్నాడు. అలాగే ఇక్కడ దావీదు గురించి కూడా రాయబడుతుంది. దావీదు కంటే సామర్థ్యము కలిగిన ఏడుగురు ఉన్నారండి ముందున్నవారు. కానీ చిట్ట చివరి వాడైన దావీదునే దేవుడు లక్ష్య పెడుతున్నాడు. దావీదునే లక్ష్య పెడుతున్నాడు ప్రియమైన వల్లరా, ఇశ్రాయేలు ప్రజలకు రెండో రాజుగా నియమించడానికి. అలాగే మరి యేసుక్రీస్తు వారితో కలిసి నడవటానికి, పరిచర్య చేయటానికి మరి ఎన్నిక లేని వారిని ఆ దేవుడు లక్ష్యపెట్టి ఆనాడు పిలిచి ఉన్నాడు, నేడు కూడా పిలుస్తూనే ఉన్నాడు. ఒకసారి ఆలోచించండి. మరి దేవుణ్ణి పరిచర్య చేసేవారు ఏదో సామర్థ్యం కలిగిన వారో లేకపోతే ఇంకా ఇంకా ఏదో కాదు ప్రియమైన వర్లరా. మరి ఏ ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుంటున్నాడు. కావున దేవుని దృష్టిలో హృదయము అనేది చాలా ప్రాముఖ్యము. మరి మనం చూస్తున్నాం, హృదయపూర్వకముగా నిజము పలుకువాడే మరి ఆయన పరిశుద్ధ పర్వతం మీద నిలవదగిన వాడు అని. హృదయాన్ని ఆయన లక్ష్య పెడుతున్నాడు. కావున పూర్ణ హృదయముతో మనము ప్రభువుని ఆరాధించేవారిగా ఉండాలి. మన హృదయములో దేవునికి స్థానము కల్పించేవారిగా ఉండాలి. అంతేకాకుండా హృదయ అనుసారముగా దేవుణ్ణి ఆరాధించేవారిగా ఉండాలి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.